Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ నస్పూర్ కాలనీలో జరిగే HMS ఇరవై ఆరవ మహాసభలకు గోదావరిఖని నుండి ఆర్జీ వన్ టూ త్రీ ఏరియాల కార్యకర్తలు వెళ్తున్న బైక్ ర్యాలీని రాష్ట్ర అధ్యక్షులు రియాజ్ అహ్మద్ ఆదివారం జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా రియాజ్ అహ్మద్ మాట్లాడుతూ సభ విజయవంతం కోసం పన్నెండు ఏరియాల రీజియన్ నుండి రైళ్లలో, బైకులతో మహాసభ జరిగే మంచిర్యాల జిల్లాలోని శ్రీరాంపూర్ నస్పూర్ కాలనీకి సుమారు వెయ్యి మంది చేరుకుంటున్నారన్నారు. రానున్న రోజుల్లో HMS అన్ని రంగాల కార్మికులకు దిక్సూచిగా మారనుందని, కార్మికుల హక్కుల కోసం పోరాడుతుందన్నారు. రాబోయే singareni ఎన్నికల్లో యాజమాన్య తొత్తు సంఘాలను కూల్చడం ఖాయమని, రాష్ట్రంలో సింగరేణిలో HMS మళ్లీ పూర్వ వైభవాన్ని సంతరించుకుంటుందని, దానికి మహాసభలే నిదర్శనమన్నారు. ఈ మహాసభకు అధిక సంఖ్యలో కార్మికులు, నాయకులు తరలి వెళ్లారు.
ముప్పై ముప్పై ఒకటి రెండు రోజులు Singareni Miners and Engineering Workers Union మహాసభలు జరుగుతున్నాయి. మహాసభలో తీర్మానాలు ఉంటాయి. ప్రధానమైన సమస్యలు పాత విఆర్ఎస్ పునరుద్ధరించాలి, కొత్త బొగ్గుబాయిలు తీసుకురావాలి, జీబీ రావు పీరియడ్ లాగా రన్నింగ్ పెట్టి ఉద్యోగాలు ఇవ్వాలి, singareni సంస్థను కాపాడాలి, singareni కార్మికుల ఆత్మ గౌరవం కాపాడాలి. singareni కుప్ప రాజకీయ జోక్యంతో singareni కుప్ప కూలిపోతుంది. singareni రక్షించుకోవాల్సిన బాధ్యత ట్రేడ్ యూనియన్ల పైన ఉన్నది. అది కూడా రాజకీయ పార్టీలతో తోకగున్న ట్రేడ్ యూనియన్లు కంపెనీలు ముంచినాయి, కంపెనీ నాశనం అయిపోయింది. నలభై రెండు వేల కోట్లు సింగరేణికి బాకీ ఉన్నది. ఆ నలభై రెండు వేల కోట్లు అయితే నలభై కొత్త బావిలు ఓపెన్ అవుతాయి. నలభై కొత్త బావిలు ఓపెన్ అయితే ఒక బావికి మూడు వేల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అవి కాకుండా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పి భూ విధ్వంసం జరుగుతుంది. కనుక ఇవాళ మంచిర్యాల శ్రీరాంపూర్ ఏరియాలో జరుగుతున్న మహాసభలో తీర్మానం చేస్తాం. కలిసొచ్చే కార్మిక సంఘాలతోటి ఉద్యమం చేసి గతంలో ఏ విధంగా సాధించుకున్నామో వెల్ఫేర్, అమ్యూనిటీస్, సేఫ్టీ, హౌసింగ్, సొంత ఇంటి పథకం, కొత్త బావిలు, కొత్త ఉద్యోగాలు తీసుకొచ్చే ప్రయత్నం HMS చేస్తుంది.
మన nireekshana న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.